సాయంత్రం 6:30 రాజ్యలక్ష్మి అమ్మవారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవిందనామ స్మరణలతో మేళ తాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి తిరువీధి ఉత్సవ సేవను అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు. తిరువీధి ఉత్సవ సేవ అనంతరం రాజ్యలక్ష్మి అమ్మవారిని దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్ర దీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని అర్చించి కర్పూర మంగళహారతులు సమర్పించారు. భక్తులు నయనానందకరంగా శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు.
తమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియ దేవభాగమూర్జస్పదే పయస్పదే ప్రజాపతిరీరణమేవ.
చక్రరాజా సుమంగళం లక్ష్మీ వెంకటరమణ గోవింద.
దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా 8వ రోజైన రాజ్యలక్ష్మి అమ్మవారికి సహస్ర కుంకుమార్చన సేవను అర్చక స్వాములు విశేషంగా నిర్వహించారు.